Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలని తెప్పిస్తాను. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఎన్ని కార్ ఏ కార్ కావాలని నాకైతే ఫోన్ చేయొచ్చు మీరు. నాకు ఫోన్ చేశానంటే మంచి మంచి వెహికల్స్ అయితే తెప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. Toyota Etios V X D top end variant అండి. నాకు ఇటియోస్ వెహికల్స్ కోసము చాలా మంది అయితే ఫోన్ చేస్తున్నారు. నేను మంచి వెహికల్స్ కనపడక నేను ఎవరికైతే కమిట్ అయితే కాలేదు. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అందుకోసం అయితే వీడియో తీస్తున్నాను. రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చర్, పద్దెనిమిది registration, Toyota Etios V X D top end variant అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం తొంభై మూడు వేలే తిరిగింది. ఒరిజినల్ రీడింగ్ అని, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఈ వెహికల్స్ ఇటియోస్ వెహికల్స్ మనం time to time oil change చేపించుకుంటే oil change చేపించుకుని correct maintain అయితే చేసినామంటే ఐదు ఆరు లక్షలు తిరిగినా కూడా ఇటియోస్ వెహికల్స్ ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు. టొయోటా ఇంజన్లు అంతా బ్రాండెడ్గా అయితే ఉంటాయి ఈ వెహికల్స్. వెహికల్స్ చాలా అంటే చాలా బాగుంది. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం తొంభై మూడు వేలే తిరిగింది original reading. First owner vehicle. Tyres వచ్చేసి మీకు seventy to eighty percent tyre condition అయితే ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. వెహికల్ జెన్యున్ వెహికల్ ఉంది. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. మీకు మొత్తం ఒకసారి వెహికల్ బంపర్ టు బంపర్ చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తున్నాను అనేది కూడా చెప్తాను. మీరైతే వెహికల్ చూడండి ఒకసారి. ఇది టోటల్ వెహికల్ యొక్క ఇంజన్ పొజిషన్ అండి. ఒకసారి చూడొచ్చు మీరు. టోటల్ ఇంజన్ వెహికల్ యొక్క ఇంజన్ పొజిషన్. ఇది వచ్చేసి రైట్ సైడ్ ఉన్నటువంటి అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంజన్ అయితే చాలా చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి చూడొచ్చు మీరు. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. టోటల్ ఒరిజినల్ అయితే ఉందండి బండి. చూడొచ్చు మీరు. కంపెనీ యొక్క మార్కింగ్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి వెహికల్కి. చూడొచ్చు. బాన్లెట్ పట్టి అనేది కంపెనీ చూసిన పట్టి అయితే ఉంది. సో చూడొచ్చు. ఆయిల్ ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏమీ లేవు. టోటల్ ఒరిజినల్ బండి అండి. ఒకసారి బాన్లెట్ యొక్క సీల్ కూడా చూడొచ్చు మీరు. బాన్లెట్ యొక్క సీల్ కూడా చూడొచ్చు. కంపెనీ ఇచ్చిన బాన్లెట్ బాన్లెట్ అయితే ఉంది. వరకు బాన్లెట్ అనేది కూడా చేంజ్ కాలేదు. Hundred percent non accidental vehicle అండి. బాన్లెట్ మీద టొయోటా కంపెనీ యొక్క లోగోస్, మార్కింగ్స్ కూడా చూడొచ్చు మీరు. వెహికల్ హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ అండి. ఈ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి, చూడొచ్చు మీరు. వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ ప్లస్ వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూడొచ్చు. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. టైర్ కండిషన్ చూడొచ్చు అండి. టైర్ కండిషన్ చూసుకుంటే మీకు seventy to eighty percent tyre condition ఉందండి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి నాలుగు నాలుగు అలాయ్ వీల్స్ అయితే వస్తాయి వెహికల్కి.
లోపల ఇంటీరియర్ చూడొచ్చండి. కంపెనీ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి. పవర్ స్టీరింగ్ ఉంటుంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంటుంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అనేది ఉంటుంది వెహికల్కి. చూడొచ్చు మీరు, company fitted music system music system అనేది ఉంది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి ఉన్నాయి డ్రైవర్ సైడ్ ఒకటి, ప్లస్ కో డ్రైవర్ సైడ్ అయితే ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఇది టాప్ ఎండ్ మోడల్ కాబట్టి దీనికి స్టీరింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్గా అయితే ఉంటాయండి వెహికల్కి. ఒకసారి చూడొచ్చు మీరు, స్టీరింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్గా అయితే ఉంటాయి. వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. లోపల మీకు ఇంటీరియర్, వెహికల్ ఏ విధంగా యూజ్ చేస్తున్నారు అనేది ఇంటీరియర్, ఎక్స్టీరియర్ దాన్ని బట్టి అయితే వెహికల్ అయితే అర్థమవుతుంది మనకి. చూడొచ్చు మీరు, ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా ఉంది బండి. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి రీడింగ్ చూడొచ్చు అండి, తొంభై మూడు వేలు తిరిగింది. మరో దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను, తొంభై మూడు వేలు తిరిగిందని. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. పదిహేడు మ్యానుఫ్యాక్చర్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్కి. బ్యాక్ సైడ్ డీటెయిల్ కూడా చూపిస్తున్నాను. బ్యాక్ సైడ్ డీటెయిల్ కూడా చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ డీటెయిల్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. బ్యాక్ సైడ్ టైర్స్ చూడొచ్చు అండి. బ్యాక్ సైడ్ టైర్స్ చూసుకుంటే forty to fifty percent back tyre tyres అయితే ఉన్నాయి. మీకు బ్యాక్ లుక్ కూడా చూడొచ్చు, వెహికల్ యొక్క back look. Toyota Etios V X D variant అండి. ఇటియోస్లో వెహికల్స్కి డిక్కీ స్పేస్ అనేది చాలా పెద్దగా అయితే వస్తుంది. ఒకసారి మీరు టోటల్ డిక్కీ స్పేస్ అనేది చూడొచ్చు. వెహికల్ది టోటల్ డిక్కీ స్పేస్ చూడొచ్చు. స్టెప్నీ టైర్ కూడా చూపిస్తాను మీకు. స్టెప్నీ టైర్ చూడొచ్చు మీరు. స్టెప్నీ టైర్ కూడా చూడొచ్చు. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు వాడలేదు వెహికల్ది. స్టెప్నీ టైర్ కూడా చూడొచ్చు వెహికల్కి. బాడీ యొక్క లైనింగ్ చూడొచ్చు, బాడీ యొక్క పంచింగ్ చూడొచ్చు, ఎక్కడ డ్యామేజ్ అయితే లేదు. డిక్కీ యొక్క సీల్డ్ కూడా చూడొచ్చు అండి. డిక్కీ యొక్క సీల్డ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు వెహికల్కి. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూడొచ్చు అండి. వెహికల్ యొక్క సైడ్ లుక్, టైర్స్ ఇక్కడ మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. అవి కూడా వీడియోలో చూపిస్తున్నాను నేను. ఇక్కడైతే చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. బండి యొక్క స్టాండింగ్ చూడొచ్చు ఏ విధంగా ఉందో దూరం నుంచి చూస్తే. బండి యొక్క స్టాండింగ్ అయితే చాలా నీట్గా అయితే ఉంది, చూడొచ్చు. లోపల ఇంటీరియర్ అయితే నీట్ అండ్ క్లీనింగ్ అయితే ఉందండి. చూడొచ్చు మీరు ఒకసారి మొత్తం.
ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరు, పద్దెనిమిది registration, Toyota Etios V X D top end variant vehicle చాలా అంటే చాలా బాగుంది. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం తొంభై మూడు వేలే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ లేదు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. First owner vehicle, V X D top end model. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. జెన్యున్ వెహికల్ అండి. టైర్స్ చూసుకున్నట్లయితే మీకు టైర్స్ వచ్చేసి ఫ్రంట్ టైర్స్ వచ్చేసి ఒక ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. బ్యాక్ టైర్స్ వచ్చేసి ఒక ఫార్టీ పర్సెంట్ బ్యాక్ టైర్స్ అయితే ఉన్నాయి. ఇంటీరియర్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంజన్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. మీకు ఇంజన్ మొత్తం చూపించినాను. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవు. పిల్లర్స్, అప్రాన్స్, సస్పెన్షన్స్ ఏవి కూడా డ్యామేజ్ కాలేదు. టోటల్ జెన్యున్ బండి, నాన్ యాక్సిడెంటల్ బండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలో ఉన్నాను. ఈ వెహికల్ కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే ఆరు లక్షల అరవై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఆరు లక్షల అరవై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, కొద్ది మటుకు బార్గెనింగ్ అయితే ఉంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.